RC న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం నూతన ప్రెస్ క్లబ్ ఎన్నికలు TUWJ IJU జిల్లా అధ్యక్షులు శంకర్ దయాల్ చారి ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా జరిగాయి. నూతన ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా బసనపల్లి మల్లేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి పటేరి రాము ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల కోసం నిరంతరం కృషి చేస్తామని, హెల్త్ కార్డుల మంజూరులో ప్రత్యేక చొరవ తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శంకర్ దయాల్ చారి, రాష్ట్ర జర్నలిస్టుల సంక్షేమ సంఘ సభ్యులు కంది శ్రీనివాసరెడ్డిలు పాల్గొన్నారు.
ఐజేయు నూతన కార్యవర్గం ఏర్పాటుకు ఇచ్చేసిన జిల్లా అధ్యక్షులు శంకర్ దయాళ్ శర్మ గారికి మరియు ఐజేయు సభ్యుల సీనియర్ నాయకులకు అందరికీ నమస్కారాలు. నూతన కార్యవర్గం ఏర్పాటుకు సహకరించిన పెద్దలందరికీ నమస్సుమాంజలు తెలుపుతూ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నన్ను ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ మరోసారి అవకాశం ఇచ్చినందుకు తోటి జర్నలిస్టులందరికీ అభినందనలు తెలుపుతున్నాను. జర్నలిస్టుల సంక్షేమం కోసం నిరంతరం పోరాటం చేసేందుకు ఐజేయుతో కలిసి నేను కృషి చేస్తాను. గతంలో గత 20 సంవత్సరాలుగా TUWJ 143లో ఉన్నప్పటికీ మళ్ళీ TUWJ ఐజేయుతో కలిసి జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేయడానికి నేను ముందుకు వచ్చాను. నన్ను సాదరంగా ఆహ్వానించి మళ్ళీ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వారితో పాటు ప్రతిసారి జర్నలిస్టుల సంక్షేమం కోసం నా వంతుగా కృషి చేస్తానని, తారతమ్య భేదాలు లేకుండా అందరినీ కలుపుకుపోయే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. జర్నలిస్టుల సంక్షేమమే కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా నేను ముందుకు వెళ్తానని, నిరుపేదలకు ఏవైనా సహకారాలు అందించేందుకు మన ప్రెస్ క్లబ్ నుంచి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చేందుకు కృతజ్ఞతలు.
ఓకేనా? రామాయంపేట ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి నన్ను అధ్యక్షునిగా కొనసాగిస్తున్నందుకు వాళ్ళకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. 5 సంవత్సరాలు నుండి ఏకధాటిగా అధ్యక్షుడిగా ఉండడం అంటే వాస్తవానికి చెప్పాలంటే సార్, మా యూనియన్లో వయసులో అందరికంటే నేను కొంత చిన్నోన్ని అయినా కొంత నాకున్న పని వల్ల కొంత సమయం ఉంటుంది. సమయం ఉండడం వల్ల జర్నలిస్టులకు ఎవరికన్నా ఏ అవసరం ఉన్నా, ఏ సమస్య ఉన్నా నేను టైం ఇవ్వగలుగుతున్నా. దానివల్లే నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారని నేను అనుకుంటున్నా. అందరికీ మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు. ముందుగా అన్నట్టుగా పొరపాటు జరిగింది అని అన్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే అడగాలి, ఎవరైనా అడగాలి. నా సిద్ధాంతం కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి అనేది నా సిద్ధాంతం. నన్ను కూడా ప్రశ్నించవచ్చు అట్లా. అందులో భాగంగా నేను పొరపాటు చేయను కూడా ఏం లేదు, నేను దేవుణ్ణి కాదు, జరిగి ఉండొచ్చు. ఏ ఉన్నా పొరపాటు ఉంటే ఖచ్చితంగా నేను సరిదిద్దుకుంటా, అందరికీ అనుకూలంగా నేను పనిచేస్తా. అట్లనే ఇంకా ఖచ్చితంగా సామాజిక కార్యక్రమాలు యూనియన్ తరఫున ఖచ్చితంగా చేస్తాము. అట్లనే త్వరలోనే ఒక మెగా హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తాము. అందరం ఒకసారి చర్చించుకొని దాంతోపాటు మరొకసారి కూడా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much.
నమస్కారం. మరి ఈరోజు రామాయంపేట ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గతో పాటు సర్వసభ్య సమావేశము ఏర్పాటు చేసుకోవడానికి నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశానికి మన ముఖ్య అతిథులుగా మా జిల్లా యూనియన్ అధ్యక్షులు శంకర్ దయాచారి గారు, అలాగే జర్నలిస్టుల సంక్షేమ కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యుడు మిత్రుడు కంది శ్రీనివాసరెడ్డి గారు హాజరయ్యారు. సంతోషం, చాలా సంతోషం. మరి మా కమిటీ 2 years అయిపోతుంది, కాలపరిమితి అయిపోయింది కారణంగా మళ్ళీ ప్రెస్ క్లబ్ ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో జరుపుకోవాలన్న ఉద్దేశంతో మేమందరము కూర్చొని సమావేశమై ఎలాంటి పోటీ మాలో మాకు ఎలాంటి పోటీ లేకుండా అందరం కూర్చొని సామరస్యంగా ఒక శాంతియుత వాతావరణంలో మేము కార్యవర్గాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మరి దాన్ని జిల్లా అధ్యక్షులు మరి అంగీకరిస్తారని ఆశిస్తూ మరి ఈనాటి కార్యక్రమానికి చేసిన మన సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ముందుగా సమావేశంలో మన సీనియర్ నాయకుడు, మా గురువృద్ధుడు మరి బొంతల సత్యనారాయణ ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రెస్ క్లబ్ TUWJ IJU సంబంధించిన నూతన కార్యవర్గం 2025, 2027 అంటే 2 సంవత్సరాలకు సంబంధించిన కాలపరిమితితో నూతన కార్యవర్గాన్ని అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. అధ్యక్షులుగా బసనపల్లి మల్లేష్ యాదవ్ పవర్ తెలంగాణ అధ్యక్షులు, ఆయనకు నా శుభాకాంక్షలు. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా చిర్ర సత్యనారాయణ గారు, అదేవిధంగా మరో ఉపాధ్యక్షునిగా బల్లా యాదగిరి రాజమేష్ గారు, ప్రధాన కార్యదర్శిగా పటేరి రాము TV9 reporter గారు, సంయుక్త కార్యదర్శిగా కర్రె నరేందర్ ఆర్ న్యూస్ గారు, కర్రె నరేందర్,
వీడియో తీసే రిపోర్టర్.
కోశాధికారిగా తుజాల్ శ్రీనివాస్ గౌడ్ విశాల్ నెట్వర్క్ రిపోర్టర్ గారు, కార్యవర్గ సభ్యులుగా తుడుం పెంటే 10 TV reporter. అదేవిధంగా ఇంకా అంటే వీళ్ళకు మనం సభ్యత్వం ఇవ్వలేదు, మిగతా ఎవరైతే కొత్త సభ్యత్వం వాళ్ళకి ఇంకా మనం యూనియన్ సభ్యత్వం రాలేదు, మీరు మీ కార్యవర్గంలో చేర్చుకున్నారు. సరుగు నరసింహులు, సారుగు నరసింహులు, అదేవిధంగా సర్దారు రామచంద్రారెడ్డి, వీళ్ళు కార్యవర్గ సభ్యులుగా ఎన్నిక కావడం జరిగింది.
సార్.
మరి ఈ సంఘానికి, ఈ కమిటీకి ముఖ్య సలహాదారుగా రాష్ట్ర TUWJ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డీజే శ్రీనివాస్ శర్మ గారు, అదేవిధంగా మన జిల్లా కోశాధికారి దేవరాజు, గూడెం దేవరాజు గారు వ్యవహరిస్తారు. ఈ ఎన్నికలు కూడా మన జిల్లా కోశాధికారి అయినటువంటి గూడెం దేవరాజు ఆధ్వర్యంలో ఎన్నికల అధికారిగా ఈ కార్యవర్గాన్ని డిక్లేర్ చేయడం జరుగుతూ ఉంది.